బాగా తాగేసి ఆటోవాడు వచ్చేసి గుడికి వెళ్తుంటే గుద్దేశాడు. అంత దారుణంగా జరిగింది. కానీ అమ్మ దయ వల్ల బయటపడడం జరిగింది. పూజకు వెళ్ళే క్రమంలో రోడ్డు దాటుతుండగా దేవాలయానికి ఈ విధంగా జరుగుతున్నాయి కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. మనం మంచిగా ఉన్నా ఎదుటి వాళ్ళు మంచిగా ఉండాలని లేదు కదా. మన కర్మ ఆ విధంగా, కర్మ ఈ విధంగా ఫలితం ఇస్తుంది. అందుకంటే కర్మను అనేది అమ్మ మన కర్మను తగ్గిస్తుంది. అందుకనే మనం మనం పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసిన పాపాలన్నిటికీ ఆ కర్మ ఫలితం అనేది అనుభవించక తప్పదు. నేను ఎంతో పెద్దగా జరిగే నా యొక్క ఈ యాక్సిడెంట్ ఇంత చిన్నదానితో అయిపోయింది అని చెప్పి భావిస్తున్నాను. జై ప్రత్యంగిర మాత, జై వారాహి మాత, జై మాత. యథావిధిగా మళ్ళీ హోమంలో పాల్గొని హోమ కార్యక్రమం పూజ చేసుకున్నాము. అంతా అమ్మ దయ, అమ్మ దయ ఉన్నది కాబట్టి ఇంత దెబ్బ తాకకుండా ఈరోజు బయటపడడం జరిగింది. అందుకనే అందరూ అప్రమత్తంగా ఉండాలండి. ఎందుకంటే మనం మంచిగానే ఉంటాం కావచ్చు, కానీ ఎదుటి వాళ్ళు తాగి తడిపి వచ్చి ఈ విధంగా చేస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ అందరి సబ్స్క్రైబర్లందరి దీవెనలు నా మీద ఉన్నాయి అనుకుంటున్నా. ఇంత అంత గట్టిగా అంత పెద్ద యాక్సిడెంట్ అయినా కానీ బయటపడ్డానంటే ఈరోజు అమ్మ దయతో పాటు సబ్స్క్రైబర్లందరి యొక్క దీవెనలు నా మీద ఉన్నాయని చెప్పి కోరుకుంటున్నా.